దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రేపు మన andhrapradesh పర్యటన విశాఖపట్నానికి వస్తున్నాడు. ఈ సందర్భంగా cpm ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేసిన మోడీ, అదేవిధంగా గతంలో రాయలసీమ అభివృద్ధి కోసం డిక్లరేషన్ ప్రకటించిన బీజేపీ ఈ రోజు ఆ డిక్లరేషన్ పక్కన పెట్టి మేము రాయలసీమకి ఎలాంటి నిధులు ఇవ్వలేము, కడపలో ఉక్కు పరిశ్రమ మేము నిర్మించలేమని చెప్పి అబద్ధాలు చెప్తున్నా ఈ మోడీ గో బ్యాక్ అని చెప్పి ఈరోజు cpm ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. cpm గా కేంద్రంలోని మోడీకి ఒకటే ఒకటి చెప్తున్నాం, మీరు andhrapradesh ప్రజల్ని మోసం చేశారు, అదేవిధంగా విభజన చట్టంలోని హామీల్ని అమలు చేయకుండా ద్రోహం చేశారు. రాయలసీమలో వెనుకబడిన జిల్లాలు chittoor ఇలాంటి ప్రాంతాలు రాయలసీమ జిల్లాల్లో మొత్తం ఉన్న నాలుగు జిల్లాలకి కూడా అన్యాయం చేసిన పరిస్థితి ఉంది. అందువల్ల రాయలసీమ జిల్లాలను ఆదుకోవాలని చెప్పి మీరు రేపు ప్రకటన చేయకపోతే భవిష్యత్తులో ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా రేపు విశాఖపట్నంలో ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా విశాఖలో నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ఆంధ్ర ప్రజల నిరసన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మీరు గతంలో ఏదైతే ప్రకటించారో రాయలసీమకు డిక్లరేషన్ కానీ, ఈ andhrapradesh విభజన చట్టంలో హామీలు కానీ, అదేవిధంగా కడపలో ఉక్కు పరిశ్రమ, వెనుకబడిన జిల్లాలకు నిధులు, అదేవిధంగా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామని చెప్పి మీరు ప్రకటన చేయాలి. చేయకపోతే రేపు భవిష్యత్తులో మీరు andhrapradesh వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పుడు మీరు రేపు వెంటనే ప్రకటన ఈ ఈ సందర్భంగా ఈ రోజే ప్రకటన చేసి రేపు విశాఖపట్నానికి వస్తే బాగుంటుంది. లేకపోతే రేపు విశాఖపట్నంలో మొత్తం ప్రజలందరూ కూడా అడ్డుకుంటారని చెప్పి మేము cpm గా బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అన్ని రకాల హామీలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతున్నా ఈ రోజు బీజేపీ సంకన చేరి మొత్తం ఈ డిక్లరేషన్ విషయంలో కానీ, విభజన చట్టంలో హామీలు కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ పొల్లు మొత్తం పొల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా ఇబ్బందులు చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా ఈ రోజు బీజేపీకి భయపడి మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. అందువల్ల అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఈ andhrapradesh అభివృద్ధి కోసం పాటుపడాలి, cpm చేసే పోరాటాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము ఆ పార్టీని హెచ్చరిక చేస్తున్నాం.
దేశ ప్రధాని మన రాష్ట్రానికి రేపు రాబోతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ cpm పార్టీ తరఫున కోరుతా ఉన్నారు, మీరు ఏదైతే ఈ రాష్ట్రం విడిపోయే సందర్భంగా విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే పార్లమెంట్ సాక్షిగా మీరు డిమాండ్ చేశారో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇవ్వాలని, అంతేకాకుండా రాయలసీమ ఇతర కోస్తాంధ్ర వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ఏడు జిల్లాలకు ప్రతి సంవత్సరం ఒక జిల్లాకు యాభై కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి విభజన చట్టంలో ఏదైతే ఉందో వాటిని అమలు చేయమని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున ఈరోజు ప్రజల పక్షాన ప్రధానమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ఈ రాష్ట్రంలో రాయలసీమ డిక్లరేషన్ అని చెప్పేసి ఎన్నికలకు ముందు ఒక డిక్లరేషన్ తీసుకొచ్చింది. మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి డిక్లరేషన్ కు మీరు కట్టుబడి ఉన్నారా లేదా మీ డిక్లరేషన్ కూడా తూగలో దొక్కి ప్రజల్ని మోసం చేసే డిక్లరేషన్లు ఇచ్చే పార్టీ మాదని మీరు నిరూపించగల తెలుసుకున్నారా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నారా లేదా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని బీజేపీ నరేంద్ర మోడీ కాళ్ళ మీద తాకట్టు పెడదలుచుకున్నారా? సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షాన్ని, అధికార కూటమి పక్షాన్ని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నేను ప్రశ్నించడానికే పుట్టానన్నటువంటి నరేంద్ర ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎవరిని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మీ ప్రశ్నలన్నీ ఎక్కడ పోయాయి? మీ ప్రశ్నలన్నీ సంగ చుట్టి నరేంద్ర మోడీ కాళ్ళ మీద పెట్టారా? ఇదేనా మీరు ప్రశ్నించే పార్టీ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నటువంటి జనసేన పార్టీ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఒకప్పుడు నేను నా యొక్క చెగువేరా వారసుణ్ణి, భగత్ సింగ్ వారసుణ్ణి అని చెప్పేసి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికారే, ఎక్కడ పోయింది మీ యొక్క భగత్ సింగ్ వారసత్వం, ఎక్కడ పోయింది మీ చెగువేరా వారసత్వం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన, andhrapradesh రాష్ట్ర ప్రజానికం పక్షాన పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్ని మతాలు కులాలు కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని మత కల్లోల రాష్ట్రంగా తీర్చడానికి మీరు కంకణం కట్టుకున్నారు. బీజేపీతో చేరి ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తించుతున్నారు. రాబోయే కాలంలో మీరు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి చేస్తున్నటువంటి ద్రోహానికి ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా మీ యొక్క ఆలోచన మార్చుకోవాలి. రేపు నరేంద్ర మోడీ గారి చేత ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు కానీ, అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఈ రాష్ట్ర ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే నినాదంతో ఆ యొక్క పోరాటంలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీని నరేంద్ర మోడీ గారు ప్రధానంగా అదానికి అంబానికి అమ్మాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఆపుతామని చెప్పేసి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు గాని ఈ విషయం పైన రేపు ప్రధానమంత్రి చేత ఈ యొక్క వాగ్దానం మేము విశాఖ ఉక్కుని ప్రభుత్వమే నిర్వహిస్తుంది, అమ్మదలుచుకోలేదు, ప్రైవేట్ పరం చేయడం లేదని చెప్పేసి ప్రకటన చేయించమని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రతిపక్ష నాయక ప్రతిపక్ష పార్టీల్ని, నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా అధికార పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓబుల్ రాజు, cpm పార్టీ జిల్లా నాయకులు.